చిన్నపిల్లల్ని బయటకు తీసుకొని వెళ్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒకరోజు మృదుల వాళ్ళ కూతురికి అన్నం తినిపించడానికి బయటకు తీసుకొని వెళ్తుంది. ఆ పాప అనుకోకుండా కింద పడిపోతుంది. అయితే మృదుల చూసుకోదు, అన్నం తినిపించేసి ఇంటికి వచ్చేస్తుంది. ఆ తర్వాత నుంచి ఆ పాప డైలీ ఏడవడం, సరిగ్గా మాట్లాడకపోవడం, పిచ్చి పిచ్చిగా చేసేది. మృదులకి ఏం అర్థమయ్యేది కాదు. రోజు ఇలా చేస్తూ ఆ పాప అన్నం తినడం కూడా మానేసింది. ఇంకా మృదుల వాళ్ళ అమ్మకి కాల్ చేసి చెప్పింది. వాళ్ళమ్మ పాపని పూజారి గారి దగ్గరికి తీసుకొని వెళ్ళమని చెప్పింది. మృదుల వాళ్ళమ్మ చెప్పినట్టుగానే పూజారి గారి దగ్గరికి తీసుకొని వెళ్తుంది. అప్పుడు పూజారి గారు చెప్పింది విని షాక్ అయిపోతుంది. అయితే ఆ పూజారి గారు ఏం చెప్పారంటే, అమ్మ, మీ అమ్మాయి చేతబడి చేసి పడేసిన నిమ్మకాయలను తొక్కింది, అందుకే ఆ దయ్యం మీ పాపలో ఆవహించింది, దీన్ని తీయడం చాలా కష్టం అని చెప్పాడు. అయితే మృదుల దీనికి పరిష్కారం ఏంటి అని చెప్పి అడిగితే, దీనికి చాలా ఖర్చు అవుతుంది, కొంతమంది పూజలు చేసే వాళ్ళని తీసుకొని రావాలని చెప్తారు. సరే అని మృదుల పాపకి తాయెత్తు కట్టించి వెళ్ళిపోతుంది. రోజు రోజుకి పాపలో చేంజెస్ బాగా పెరిగిపోతాయి. దీన్ని చూపిద్దామంటే వాళ్ళ దగ్గర అంత డబ్బు కూడా లేకపోయేసరికి పాప కొన్ని రోజులకి చనిపోతుంది. ఫ్రెండ్స్, దీని మీద మీ కామెంట్ చెప్పండి.